సెన్సస్ చేసినప్పుడు వాళ్ళు కూడా అందుతాయని తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఈ ఆర్థిక అసమానతలు తొలగాల్సిన అవసరం ఉంది. డాక్టర్ మన రాజ్యాంగ నిర్మాత అత్యంత మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏ లక్ష్యంతో అయితే రిజర్వేషన్ తీసుకురావడం జరిగిందో, సమాజంలో ఆర్థికంగా సామాజిక అస్పృశ్యతకు గురవుతున్న వాళ్ళకి న్యాయం జరగాలనే ఒక ఉద్దేశంతో రిజర్వేషన్ తీసుకొచ్చిన దీనికి ఖచ్చితంగా న్యాయం జరగాలంటే ఈ వర్గీకరణ కూడా జరిగి తీరాలి. ఇప్పుడు జరిగింది కాబట్టి ఖచ్చితంగా న్యాయం వస్తుంది. దేశవ్యాప్తంగా కూడా దీని మీద తీవ్రమైన చర్చ జరుగుతుంది. రాబోయే రోజుల్లో ప్రధానమంత్రి గారు ఇచ్చిన మాట కట్టుబడి ఉండే వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా మరింత న్యాయం జరుగుతుందని నేను భావిస్తున్నా. అయితే ఈ సందర్భంగా నేను ఈ భావితరాలకి వీళ్ళందరికీ చెప్తున్నది ఏంటంటే, మనకి ఇచ్చిన అవకాశాన్ని ఒకటి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకు రిజర్వేషన్ కల్పిస్తే తరతరాలుగా మనకు అన్యాయం జరిగితే ఆ అన్యాయాన్ని సరిచేసే పని ఇవాళ కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు చేసుకుంటే అవకాశాలని అందిపుచ్చుకోవాలి. ఇతరత్ర వాటికి బానిసలు కాకుండా, మద్యానికో ఇంకో దానికో ఇంకో దానికో బానిసలు కాకుండా మన ఆర్థిక పరిస్థితిని గుర్తెరిగి ప్రభుత్వం ఇస్తున్న వాటిని ఇస్తున్న చెయ్యితోని అందిపుచ్చుకొని మన జీవితాన్ని మనమే తీర్చిదిద్దుకోవాలి. ఈ అస్పృశ్యత నుంచి మనల్ని బయట తీసుకోవాలా. రాబోయే రోజుల్లో ఒక బాధ్యతాయుతమైన పౌరులుగా తీర్చిదిద్దడానికి మనం ప్రయత్నం చేయాలి. తద్వారా మనం ఏదో కలలు కంటున్న, ముఖ్యమంత్రి గారు కలలు కంటున్న స్వర్ణాంధ్ర 2047, అదేవిధంగా ప్రధానమంత్రి కలలు కంటున్న వికసిత భారత్ 2047లో మనమందరం భాగస్వాములు కావాలి. సమాజంలో అన్ని రకాల ఆర్థిక అసమానతలు తొలగి, సామాజిక అసమానతలు తొలగి, అందరూ అభివృద్ధి ఫలాలు అంది, అన్నిటికీ అందరికీ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల ఫలాలు అంది, జీవితంలో మనం వెలుగులు నిండితే, అందరూ బాగుంటే ఖచ్చితంగా ఏ సమాజమైనా ముందుకు సాగుతుంది. సమాజం ముందుకు సాగితే మన ఊరు, మన జిల్లా, మన రాష్ట్రం, మన దేశం ముందుకు సాగుతాయి. అదేవిధంగా మనం రాబోయే రోజుల్లో ప్రపంచంలోనే అత్యంత ఈ ఆర్థిక పరిస్థితుల్లో ముందంజలో ఉండే లార్జెస్ట్ ఎకానమీస్లో ఒక ఉదయం కావాలని మనం కోరుకుంటున్నాం. 1-2 స్థానాల్లో కావాలని కోరుకుంటున్నాం. దాంట్లో అందరూ మీ అందరి భాగస్వామ్యం కూడా ఉండాలి, ఉంటుంది అని సందర్భంగా భావిస్తూ ఇంకా అసలు సమయం గడపాలన్నప్పటికీ ఇంకా మిగతా కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఇప్పటికీ ఆలస్యమైంది. మళ్ళీ రాత్రికి నేను విజయవాడ జిల్లా వెళ్ళాల్సింది. రేపు క్యాబినెట్ మీటింగ్ ఉంది కాబట్టి ఈ సందర్భంగా రేపు క్యాబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి సమక్షంలో నేను అందరి మన మాదిగ సోదరుని, బేడ బుడగ జంగం సోదరుని కూడా ప్రొద్దుటూరులో కలిశానని, మీ ప్రతినిధిగా ఈ కూటమి ప్రభుత్వం ప్రతినిధిగా నా సొంత పట్టణం ప్రొద్దుటూరులో వాళ్ళందరూ నన్ను అభినందించారని, ఆ అభినందనలు నిజంగా ఎవరికన్నా చెందాలంటే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి చెందాలి, ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారికి చెందాలి. మరీ ముఖ్యంగా 30 సంవత్సరాలుగా అరుపెరగని పోరాటం నడిపి ఎన్నో ప్రతికూలతల మధ్య, ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ, ఎక్కడ మొక్కవోని విశ్వాసంతో ఒకటే లక్ష్యాన్ని పెట్టుకొని, అర్జునుడు ఆ కంటిని చూసి కొట్టినట్టుగా ఏక లక్ష్యం పెట్టుకొని నా సోదరులకు న్యాయం చెయ్యాలి అని పరితపించి తన జీవితాన్ని త్యాగం చేసిన మందకృష్ణ మాదిగ గారికి ఈ అభినందన చెందాలి, వారికే చెందాలని నేను భావిస్తూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ధన్యవాదాలు.
గురిజాల రామ్మోహన్ రెడ్డి సార్ గారికి ఎంఆర్పిఎస్ తరఫున, ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాల తరఫున మీకు కృతజ్ఞత అభినందనలు తెలియజెప్తా ఉన్నాం సార్. ఈ సభ జయప్రదం చేసినందుకు, జయప్రదంకి.